పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై 23వ తారీఖు మంగళవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మీ మొదటి పట్టణము మీకా గ్రంథం 7వ అధ్యాయం 14, 15 వచనములు మరియు 18 వచనం నుండి 20వ వచనం వరకు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 46వ వచనం నుండి 50వ వచనం వరకు. ఈనాటి దివ్యబలి పూజ పఠన సువార్తను భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. యేసు ఇంకను జన సమూహముతో మాట్లాడుచుండగా ఆయన తల్లియు ఆయన సోదరులను అచ్చటికి వచ్చి ఆయనతో సంభాషింపకోరి వెలుపల నిలిచియుండిరి. అప్పుడు ఒకడు, నీ తల్లియు సోదరులు వచ్చి మీతో మాట్లాడుటకై వెలుపల వేచి ఉన్నారు అని చెప్పెను. యేసు అతనితో ప్రత్యుత్తరముగా, నా తల్లి ఎవరు, నా సోదరులు ఎవరు అని తన శిష్యుల వైపు చూపుచు, వీరే నా తల్లి సోదరులు అని చెప్పెను. మరియు పరలోకమందున్న నా తండ్రి చిత్తమును నెరవేర్చువాడు నా సోదరుడు, నా సోదరి, నా తల్లి అని పలికెను. ఈనాటి ధ్యానాంశం: ప్రభు బాటలో పయనిద్దాం, ప్రభు బంధంలో బలపడదాం. ఈనాటి సువార్తలో యేసు ఒక పరలోక కుటుంబం గురించి తెలియజేస్తున్నారు. దైవ కుటుంబం, దైవ బాంధవ్యం ఎలా నిర్మించుకోవాలో ప్రకటిస్తున్నారు. కేవలం శారీరక బంధుత్వం కాదు, అది ఆత్మీయ బంధుత్వానికి దారితీయాలని ప్రోత్సహిస్తూ ఉన్నారు. యేసు తల్లి శిష్యులు ఆయనను చూడటానికి వచ్చారు. కొందరు ఆ సంగతి యేసుతో చెప్పారు. అప్పుడు యేసు, పరలోకమందున నా తండ్రి చిత్తమును నెరవేర్చువారే నా సోదరుడు, నా సోదరి, నా తల్లి అని ప్రకటించారు. ఇక్కడ మూడు మర్మములను గ్రహిద్దాం. మొదటిది, మనలో పాత బంధ రూపాంతరం చెందాలి. రక్త బంధం నుండి విరక్త బంధంలోనికి ప్రవేశించాలి. విరక్త బంధం నుండి విశ్వాస బంధంలోనికి మారాలి. విశ్వాస బంధం నుండి ఆత్మీయ బంధంలోనికి మారిపోవాలి. ఇది భౌతిక, లౌకిక, సహజ బంధంను దాటి క్రీస్తు కుటుంబంలో మనలను చేరుస్తుంది. రెండవది, తండ్రి బాటలో మాటలు యేసు బాటలో పయనించాలి. అనగా దైవ చిత్తమును ప్రార్థనలో అన్వేషించాలి, ధ్యానంలో ఆలకించాలి, ధర్మంలో దాన్ని అనుసరించాలి. యేసు వలె మనం కూడా తండ్రి సంకల్పమును విధేయించాలి, దాసోహం కావాలి. మూడవది, మనది ఈ ప్రపంచిక కుటుంబం కాదు, దైవిక కుటుంబం, ఆత్మీయ సంబంధం. ఒకే విశ్వాసమును ప్రకటిస్తూ ఉన్నాం, ఒకే పూజలో పాలు పంచుకుంటూ ఉన్నాం, ఒకే రొట్టెను పంచుకుంటూ ఉన్నాం. అందువలన విభేదాలు విడిచిపెట్టాలి, విశ్వాస దారిలో అందరితో కలవాలి. కాబట్టి ప్రభు బాటలో పయనిద్దాం, ప్రభు బంధంలో దినదినం బలపడదాం. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ప్రభు మమ్ములను కరుణించుటయే నీకు ఆనందమని మీకా ప్రవక్త ద్వారా మొదటి పఠనంలో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈనాటి మొదటి పఠనంలో దేవుని కరుణ ఆయన కోపం కంటే ఎత్తైనది, ఆయన చూపించే జాలి సముద్రంలా ఆకాశంలా వెడల్పైనది. అటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. కరుణ జాలి ఆయనకు పెట్టింది పేరు. మా పాపములు నీ కాళ్ళ క్రింద త్రొక్కి సముద్ర గర్భమున పడవేయము అని మీకా ప్రవక్త ఈనాడు మనందరి తరపున దేవుని కరుణ వాత్సల్యమును అర్థిస్తూ ఉన్నాడు. ఈనాటి సువార్త పఠనంలో యేసు ప్రభు ఇంకొక అడుగు ముందుకు వేస్తూ పరలోక ఆనందం పొందటానికి ప్రజలను తయారు చేస్తూ ఉన్నాడు. పరలోక కుటుంబం గురించి తెలియపరుస్తూ ఉన్నాడు. దైవ కుటుంబంలో ఎలా జీవించగలమో స్పష్టపరుస్తూ ఉన్నాడు. కేవలం శారీరక బంధుత్వం కాదు, అది ఆత్మీయ బంధుత్వానికి దారితీయాలని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. మీరు నిజమైన నా తల్లి, నా సోదరి, నా సోదరుడు అని ప్రకటించారు. తల్లి యొక్క ఔన్నత్యాన్ని పొగుడుతూ ఆమె దేవుని చిత్తానికి తలవంచిన విధానం బట్టి తల్లిని ప్రజలకు మాతృకగా చూపిస్తూ ఉన్నారు. అంతేకాదు, తన శిష్యులు ఏ విధంగా వేదమరణం పొంది దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారో ముందుగా ప్రస్తావించడం మనం గమనించాలి. ఇక్కడ ఈనాడు ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటి అనగా, ఎవరైతే దేవుని వాక్యాన్ని చదివి వాక్యం ప్రకారం జీవిస్తారో వారే నా తల్లి, నా సోదరి, నా సోదరులు అని ప్రభు ప్రవచిస్తూ ఉన్నారు. మరి ఈనాడు ఆయన సోదరి సోదరులుగా, బంధుమిత్రులుగా ఉంటూ ఉన్నామా? అయితే దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని ధ్యానించి ప్రభు చిత్తం ప్రకారం నడుచుకుందాం. దయగల దేవుడు మన యొక్క ప్రార్థనా జీవితాన్ని దీవించి ఆశీర్వదించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.